ఆయనతో మీకెందుకు?
అమ్మాయి ఊరుకోమ్మా, ఎందుకు నీకు? అబ్బాయి మీరు అనవసరంగా అరగాకండి, ఆయన ఉన్నప్పుడు మాట్లాడుకోండి.
చెప్పండి.
అదే ఆయన్నే పిలమని
కాదు, ఆగొక నిమిషం. మా డాడీ మీకు ఏం చేశారు చెప్పండి ఫస్ట్.
చదువుతురుగా చదువుతురుగా బయటకు వచ్చా.
చెప్పండి, ఏం చేశారో చెప్పండి.
అదే చదువుతురమ్మా.
ఇదా పద్ధతి? ఇదిగో మమ్మీ, ఇదా పద్ధతి?
అమ్మాయి ఊరుకోండి.
ఇది లైవ్, డాడీకి వీడియో కాల్ కూడా ఉంటది.
ఏమ్మా నువ్వు మా నాన్నగారు వీళ్ళని కోర్టుకు పంపించిన దాంట్లో నీ హస్తం కూడా ఉందిగా, సాక్షి సంతకం నువ్వు పెట్టావా లేదా?
పెట్టా.
ఇప్పుడు అదే పద్ధతిలో తెలుసుకోండి. మా నాన్న వాళ్ళు నీ ఇంటి మీదకి వచ్చారా ఎప్పుడన్నా? రోడ్డు మీద అడిగారా నిన్ను?
అడిగా రోడ్డు మీద
ఇలాంటి అరాచకాలే చేశారా? అప్పుడు మీరే మా మీదకి వచ్చారు, ఇప్పుడు మీరే మా మీదకి వస్తున్నారు.
వచ్చావు.
వెళ్ళిపోండి.
ఇది రాజకీయాలు కాదు, ఇది డెమోక్రసీ కాదు.
ఏమ్మా
చెప్పమ్మా, ఏందమ్మా చెప్పమ్మా, ఏం చెప్పు, ఏందమ్మా
ఏంటి వెళ్ళండి. వాడేంటి వాడు?
మర్యాద ఇవ్వడం నేర్చుకోండి ముందు.
ఏంది అంటావు?
ఆహా కాదన్నా, ఒక పేరుంది మా ఆయనకి.
నేను కాదు,
ఇదంతా పోలీసులకి వెళ్తుంది ఇప్పుడు.
ఎందుకు వచ్చారు మరి మా ఇంటి మీదకి?
అది మాట్లాడమని వచ్చామ్మా.
ఏం మాట్లాడతారు చెప్పండి, నాకు కూడా తెలుసు, చెప్పండి.
చెబుతున్నా వచ్చి వచ్చి మాట్లాడుతున్నా తప్పకుండా మాకు ఏత
మిడ్ నైట్ ఇంక మీకు నిద్రలు కూడా లేవా? 2000 ఓటర్స్ అన్న ఊళ్ళో ఇదే రాజకీయం. చంద్రబాబు నాయుడు ఇదే నేర్పిస్తున్నాడా మీకు?
అదే అదే మరి నేర్పింది మీకు, మరి అదే
మా జగన్ బాగా నేర్పిండు.
జగన్ ఏం నేర్పించాడని మీ అందరి మీద ఎవరు కేసులు పెట్టారో వాళ్ళని
నేర్పిందమ్మా.
అవన్నీ కూడా
అడగండి అమ్మా.
జగన్ బాగా నేర్పిండమ్మా, జగన్ నేర్పిండు.
ఆలోచించుకోవాలి. చేసినప్పుడు ఆలోచించుకోవాలి.
జగన్ నేర్పాడు, జగన్ చూసుకోండి వెళ్ళి.
కేసులు అదే కేసులు పెట్టించి
అదేనమ్మా, జగన్ చూసుకోండి వెళ్ళండి, జగన్
జగన్ నేర్పించిండు.
జగన్ కాడికి పోయి
చూసుకోండి.
చేసినప్పుడు ఆలోచించుకోవాలి.
చూసుకోండి.
కేసులు పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, జగన్ దగ్గరికి వెళ్ళండి, ఇక్కడికి కాదు రావాల్సింది మీరు.
ఊరకుంటారు రారు ఇక్కడ ఎవరు.
కాదమ్మా.
ఆగు మమ్మీ, జెడ్పీటీసీ మా మమ్మీ, మా మమ్మీతో మాట్లాడండి మీరేమున్నా అర్థమవుతుందా?
వాడు వీడు అంటున్నాడు.
నిద్ర లేకుండా మిడ్ నైట్ చాలా జరిగినాయి.
ఏం జరిగాయి?
ఇది ఒక్క ఇల్లు కాదు, చాలా ఇల్లు జరిగినాయి, చాలా ఇల్లు జరిగినాయి.
ఏం జరిగాయి? వాడు వీడు అంటున్నాడా అన్న? మాకు అన్న వరుస అవుతాడు, వాడు వీడు అంటున్నాడా? ఆ అన్న ఏ హెల్ప్ చేయలేదా మా హస్బెండ్ నీకు?
ఏది ఆయన చేసిందని
ఏ హెల్ప్ చేయలేదా?
ఆహా,
ఏం చేశాను నాకు తెలుసు.
ఏం చేస్తున్నావు?
ఆ కేసులు పెట్టాడు, ఏ కేసులు పెట్టాడు?
నీ మీద పెట్టాడా? ఏం కేసు పెట్టాడు?
అడుగుతారమ్మా, పైకి వచ్చి వదులుతాయండి.
ఏది తీసుకురా, తీసుకురా అన్న,
ఎవరెవరున్నారు ఇక్కడ?
నీకెందుకమ్మా,
ఫ్లాష్ ఆన్ చేస్తా.
తీసుకురా అన్న.
నీకెందుకమ్మా నేను
ఆహా, మా ఆయన్ని వాడు వీడు అని ఎవరమ్మా? నువ్వు మా ఇంటికి వచ్చి మాట్లాడతా?
ఇంట్లో
వాడు అన్నవా లేదా నువ్వు? నేనేమి నోరు జారట్లా.
అంటాము అంటావు ఏం చెప్పు, అంటాము ఏం చెప్పు,
వాడు అని బయటికి వెళ్ళు.
ఓకే
అదే చెప్పు.
అనుకోండి అయ్యా, బయటికి పోయి అనుకోపోండి.
ఇది వాడంటే అంటాం అవసరం ఏం చెప్పు, ఏం చెప్పు, వాడు ఏమంటుంది?
ఏంటి వాడేంటి? బయటికి వెళ్ళండి.
వెళ్తాం వచ్చా
ఇది జిల్లా పరిషత్ మెంబర్ ఇల్లు, నువ్వు బయటికి పో, బయటికి పోయి మాట్లాడు.
అయితే కావాల్సిన మెంబర్ అయితే మాకేం కాదు, మాకేం
మమ్మీ 100కి కాల్ చేయి మమ్మీ. ఆ ఎస్ఐ నంబర్ ఉంది ఇందాక కాల్ చేశాడు డాడీకి. వీళ్ళ రాయబారేగా ఆయన కూడా.
వాడంట వాడు పిచ్చమొహంలాగా 2000 ఓట్ల నూరులో పిచ్చ రాజకీయాలు చేస్తున్నారు మీరు కాబట్టి.
చేసింది మీరేగా,
గొడవ
అంతే మరి.
మొత్తం మీరేగమ్మా.
పెట్టింది ఎవరు?
ఈ రాజకీయం ఎన్నడూ లేదు, 50 ఏళ్ళ నుంచి చేస్తున్నాం మేము.
ముందు బయటికి వెళ్ళండి. ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, ముందు కొంచెం బయటికి వెళ్ళండి.
50 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
వేరే పద్ధతులు ఉంటాయి, ఇది కాదు పద్ధతి.
ఈ సంవత్సరం తప్పితే ఏనాడు ఎరగం.
బయటికి పండి అన్నా, అన్నా మీరని నువ్వు కూడా అన్నా అవుతావు, బయటికి పోయి మాట్లాడుకుందాం పండి.
మా వారు కూడా చేశారు, మా వారు కూడా చేశారు. ఇళ్ల మీదకి రాలా, బజార్ ఎక్కి చూసుకున్నారు.
ఏంటి వాడేంటి మా హస్బెండ్ అడిగేది మీరెవరు?
ఆహా,
రైట్స్ ఏ ఉన్నాయి మీకు.
మా మీద ఏమన్నా పెట్టారు
వాడేంటి నువ్వు మా ఇంటికి వచ్చి వాడు శివాజీ ఒక నేమ్ ఉంది ఆయనకి.
ఎవరికనేమో అవన్నీ పోయింది కానీ ఆ పేరు అమలాకుంటుంది అటుపోయింది
పోతే పోయినీలే, పోయినీలే
ఎక్కువ
అటుపోయింది.
మాట్లాడుకోండి.
ఎక్కువ వద్దు. నువ్వు మా ఇంటికి వచ్చి కూర్చొని మా మ్యారేజ్ అయిన కొత్తలో మా ఇంట్లో నువ్వు లావాదేవీలు చేయడం నేను చాలా చూసా.
ఇప్పుడు ఎవరన్నారమ్మా?
మా ఇంటికి వచ్చి మీరెవరు?
కానీ
వాళ్ళ ఇంటికి పండి.
ఇప్పుడు నువ్వన్నా రోడ్డు మీద గేదెలు కట్టేయలేదా? మా కారు మేము ఎప్పుడు రివర్స్ చేసుకొని వెళ్ళలేదు.
అంకుల్ మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, మీరు బయటికి వెళ్ళండి కొంచెం.
ఊరంతా అంటున్నావంట కదా నువ్వు.
అంటున్నా ఎప్పుడు అన్నా నేను?
మేము కారు నేను గేదెలు కట్టేసి ఏంటి
ఎక్స్క్యూజ్ మీ అంకుల్, మిమ్మల్ని కొంచెం బయటికి వెళ్ళండి, మాట్లాడుకుందాం.
రోడ్డు మీద
మీ ఆయన రోడ్డు కలిపెడితే ఒక రోజు కాదు,
నువ్వు నేర్పింది కదా.
అందరూ మీరు పెట్టేసుకోలేదా?
5 సంవత్సరాలు మన బాధపడుతున్నాము.
అదయ్యా మిడ్ నైట్
5 సంవత్సరాలు
మీరు టైర్ బళ్ళు
మీలాంటి
ఎవరు నేర్పింది? మేము నేర్పిస్తాం.
పెట్టారంట, గేదెలు కట్టేశారంట, మీరు కూడా
అబ్బో
కట్టేసి మొత్తం
అందరూ అంటున్నారు.
5 సంవత్సరాల్లో 5 సార్లు కూడా తీయలేదంట మీరు. ఇందాకే అది కూడా మాట్లాడుకున్నాం. 5 సంవత్సరాల్లో 5 సార్లు కూడా రాలేదంట మీ వైపుకి.
లేదు, ఇంటి మీదకి వస్తున్నారు పిల్లలు.
అంకుల్ మీరు కొంచెం బయటికి వెళ్తే మర్యాదగా ఉంటది. ఓకే, ఇదంతా వెళ్తది, మీరే మీ ఇష్టం.
ఎక్కడికి వెళ్ళిద్ది?
ఏంటమ్మా ఏంటి ఏంటి
ఈ ఫోన్ అటు వెళ్ళండి.
నీకన్నా మెలకుండా ఊరుకోండి
ఎక్కడికి వెళ్ళి చెప్పు.
బయటికి వెళ్ళండి అమ్మా.
అమ్మాయి, ఊరుకోండి మీరు.
ఆడాళ్ళ మీదకి వస్తారా ఏంటి?
వాళ్ళు దౌర్జన్యం చేయాలని వస్తున్నారు
ఏంటి
ఆడోళ్ళే మగవాళ్ళ మీదకి
ఆడవాళ్ళ మీదకే రాలా. మగోడు
బయటికి వెళ్ళండి.
వస్తున్నారు.
బయటకు వస్తే ఆడవాళ్ళ మీదకి ఎవరు
ఆడవాళ్ళ.
రాడు రాడు మా హస్బెండ్ రాడు.
రాలేదు. మగోడు బయటకు వస్తే సరిపోతుంది.
మీరు ఎందుకు వచ్చారు? ఇలాంటి
ఆడవాళ్ళ మీదకి ఎవరు రాలేదు.
దేనికి వస్తారు? బయటకు వస్తే తెలిసిద్దిగా.
వాడే
కాదయ్యా,
మగోడు బయటకు వస్తే తెలుస్తుంది.
బయటికి రాడమ్మా.
వస్తారు, వచ్చినప్పుడు అతను,
ఇప్పుడు బయటకు వస్తే తెలిసింది ఎందుకు వచ్చారో.
వెళ్ళండి మీరు.
వచ్చినప్పుడు అతను
ఎవరిని చూస్తారు కదా, దేనికి వచ్చేది?
మగోడు ఎట్టయితాడు?
ఏమైంది? బయటకు పంపిండి.
వస్తాడు, వచ్చినప్పుడు అతను
ఎందుకు పంపించాలమ్మా?
సామరస్యం కోసం పెద్ద పెద్ద గొడవలే అవుతాయి ఇప్పుడు మా డాడీ బయటికి వస్తే.
కదా.
మీ అందరి మంచి కోసం మా డాడీ రావట్లేదు, అయినా మాకు ఇక్కడ పని కూడా లేదు. రేపు ఫంక్షన్ ఉండి మేము ఇక్కడికి వచ్చాం. మా డాడీ బిజినెస్ అన్ని అక్కడ ఉంటే మేము అక్కడే ఉంటాం. 5 ఏళ్ల నుంచి కేవలం జెడ్పీటీసీ అని మా మమ్మీ మా కోసం అక్కడ ఉండాల్సి వస్తుందని డాడీ ఇక్కడ తిరుగుతున్నాడు అంతే.
అదే.
ఇక్కడ కాంట్రాక్ట్స్ కూడా అయిపోయాయి మావి.
నువ్వే అరవకమ్మా,
మమ్మీ తెలియాలి కదా మమ్మీ, వాళ్ళకు కూడా పెద్ద వీళ్ళ మీదే బతుకుతున్నామని ఫీల్ అవుతున్నారు కదా. వీళ్ళ రూపాయి ఒక్కటి తీసుకోవాలా? మా చదువులన్నిటి ఖర్చులన్నీ ఇక్కడ పెట్టాడు.
ఎవరెవరు తెలియజేయాలో మొత్తం తెలియజేయండి.
అరవక. మరి లేకపోతే ఏంటి వాడు వీడు అంటారు వాళ్ళ డాడీని పట్టుకొని అమ్మాయి కోపం రాదా ఏంటి?
అది ఏమని తిట్టినప్పుడు
ఎవరు తిట్టారమ్మా?
తిట్టినట్టు చూపిస్తుండయ్యా,
మమ్మల్ని ఎవరు
చూపి, ప్రూఫ్ చూపియండి.
తిట్టినట్టు చూపిస్తుండు.
ప్రతి ఒక్క ప్రూఫ్స్ ఉన్నాయి.
ప్రూఫ్ వస్తాయి, అన్నీ వస్తాయి కదా.
ఊర్లో రౌడీలు వేసుకొని తిరిగి
ఎవరు
ఎవరు?
చేసిన ప్రతి ఒక్క ప్రూఫ్స్ ఉన్నాయి.
రౌడీలు వేసుకొని తిరిగారా?
రౌడీలు వేసుకొని ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నాయి.
హలో
ఆగు మమ్మీ,
సార్ నమస్తే అండి. హలో సార్, ఇక్కడ ఒక 10 మెంబర్స్ వచ్చారు.
రండి అందరు ముందుకు రండి కొంచెం.
మా హస్బెండ్ మీరు చెప్పారు కదా, మేమే వచ్చాము లేడీస్ని. వాడిని పిలువు వాడిని పిలువు అంటున్నారు ఇంట్లో నుంచి. ఏం చేయాలండి ఇప్పుడు?
మాట్లాడండి. నెల్లూరు వెంకటేశ్వరరావు, ఉట్లపల్లి కోటేశ్వరరావు అండ్ ఇంకా నేమ్స్ నాకు తెలియదండి. పొదిల కోటేశ్వరరావు, ఇంకా ఎవరెవరో ఉన్నారు.
వీడియో ఉంది.
వాడు వీడు అని మాట్లాడుతున్నారు మా ఇంటికి వచ్చి మా హస్బెండ్ ని.
వీళ్ళనేం చేయలేరనే ధీమా అనుకుంటున్నారు.
చూడండి మరి నేమ్స్.
చేసి చూపిస్తే అర్థం అవుతుంది.
ఇక ఊళ్ళోకి రావద్దేమో మరి, రానీరు కావాలి. వాళ్ళు కొనేశారు భూమి.
ఊరుకోమా,
అంత సినిమా లేదమ్మమ్మ అక్కడ. ఏం పని ఉందని వస్తాడు?
అరవక.
వస్తాడమ్మా, రాకుండా ఎట్టుంటాడు ఊరు ఉండూరులో?
10 మంది మీద రేపు కేసులు పెట్టి ఎల్లో అప్పుడే లేదా
ఒకడేమో ఐదేళ్ళలో రాడా అని ఒకడు
ఎవరయ్యా? కాదు, ఎవరు మీ మీద కేసులు ఎవరు పెట్టారు?
అయాలు లేదు. 10 మంది మీద పెట్టారు. ఒకటి ఎమ్మెల్సీ కావాలి
పెట్టిన వాళ్ళు పెట్టి అడుక్కోండి అయ్యా, పెట్టిన వాళ్ళు
ఎవరు పెట్టారు?
10 మంది ఎవరు పెట్టారు?
అడుక్కోండి పోయి.
10 మంది మొత్తం
ఎవరు పెట్టారు?
ఎవరు పెట్టలే మేము.
తీసుకురండి.
తిరిగి అడిగి పెట్టారు. మొత్తం బయటకు వస్తే
మా వారి సంతకం ఎక్కడ ఉంది? మా వారి ఫోన్ కాల్ ఎక్కడుంది?
ఏముండవు, అన్ని పక్కనే ఉంటాయి, అన్ని పక్కనే ఉంటాయి.
ఏ శ్రీనివాసు, ఏ నిన్న ప్రహరీ గోడ అంటే మా ఇంటికి ఎందుకు వచ్చావురా నువ్వు? పంచాయతీకి ఎందుకు వచ్చావు? ఏంది భావన ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావంట నువ్వు?
ఎవరు మాట్లాడారు?
నువ్వే నువ్వే
ఎవరు మాట్లాడారు? ఎవరు ఫోన్
ఇట్లానేనా?
వాడు వీడు అంటున్నావంట, నువ్వేనంట కదా.
చేసి ఎవరు మాట్లాడాడు? ఎవరు? నేను మాట్లాడానా? ఎందుకు వచ్చా?
మీ పెదనాన్నకు కూడా చెప్పాడు, వాడు వీడు అంటున్నాడు, వాడు వీడు అంటున్నావంట రోడ్ల మీద పట్టుకొని వాడు వీడు అంటున్నావంట.
ఏమని? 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 వాడు వీడా అన్నా? నిరూపించమను, నిరూపించమను.
నిరూపిస్తా.